హాయ్ అండి, నమస్తే. నేను మీ Lakshmi. Welcome back to our channel. ఈరోజు మనం బియ్యపు రొట్టెలు చేయబోతున్నామండి. చాలా టేస్టీగా ఉంటాయి, తినే కొద్దీ తినాలనిపిస్తుందండి. ఇది మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కైనా చేసుకోవచ్చు, లేదా ఈవినింగ్ స్నాక్స్ లాగైనా చేసుకోవచ్చు అండి. అంత టేస్టీగా ఉంటాయి. మార్నింగ్ అయితే తొందరగా అయిపోతాయి చేసినామంటే. లంచ్ బాక్స్ లేకైనా కూడా సూపర్ టేస్టీగా ఉంటాయండి. చల్లారిన తర్వాత కూడా కొద్దిగా మెత్తగానే ఉంటాయి, క్రిస్పీగా కూడా ఉంటాయి. ఇప్పుడు ఇది ఎలా చేయాలనో తయారీ విధానం చూద్దాము. ముందుగా నేను దీనికోసము ఒక 6-7 పచ్చిమిరపకాయలు, ఒక 5-6 ఎల్లుల్లిపాయలు తీసుకునేసి కొద్దిగా అల్లం ముక్క అండి. ఇవి మిక్సీలో అయినా వేసుకోవచ్చు, ఇలా చిన్న రోలు ఉంటే రోట్లో అయినా దంచుకోవచ్చు. నేను రోట్లో దంచుకునేస్తా ఉన్నాను. అలానే ఒక స్పూను జీలకర్ర కూడా వేసుకునేసి ఇవి మొత్తము కచ్చాపచ్చగా దంచుకోవాలి, మరి మెత్తగా కాకుండా. ఒకవేళ మీ దగ్గర చిన్న రోలు లేకపోతే చిన్న మిక్సీ జార్లో బరగ్గా వేసుకోండి. చూసారు కదా, మనకి ఇదిలాగా రావాలి. ఇప్పుడు ఇట్లా వస్తే సరిపోతుంది. దీన్ని ఒక ప్లేట్లో వేసుకునేద్దాం. ఈ ప్లేట్ పక్కన పెట్టుకునేసి ఒక మిక్సింగ్ బౌల్ తీసుకునేసి ఇందులోకి ఒక 2 కప్పులు బియ్యపిండి తీసుకోవాలండి. బియ్యపిండి అనేది కొలత ఏం కాదు, మనకి ఎన్ని కావాలంటే అన్ని చేసుకోవచ్చు. నేనైతే 2 కప్పులతో చూపిస్తూ ఉన్నాను. ఇప్పుడు ఇందులో ఒక 3 స్పూన్లు నానబెట్టిన పచ్చిశనగపప్పు కూడా వేసుకునేసి అలానే ఒక స్పూను నువ్వులు కూడా వేసుకునేద్దాము. ఇప్పుడు ఇందులోనే కట్ చేసి పెట్టుకున్న ఒక చిన్న ఉల్లిపాయ అండి, ఇది కూడా వేసుకున్న తర్వాత కరివేపాకు, కొత్తిమీర ఇలా చిన్నగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఇవి కూడా వేసుకునేసి ఇందులోనే మనం దంచి పెట్టుకున్నాం కదా అల్లం వెల్లుల్లి పేస్టు, పచ్చిమిరపకాయలు అది వేసుకునేసి రుచికి సరిపడంత సాల్ట్ వేసుకునేసి ఒక చిటికెడు పసుపు వేసుకునేద్దాము. అలానే ఒక చిటికెడు మిరప్పొడి కూడా వేసుకునేద్దామండి. ఇందులో పల్లీలు వేస్తే చాలా టేస్టీగా ఉంటాయండి తినేప్పుడు. నేను ఒక అరకప్పు పల్లీలు ఏంచి పొట్టు తీసి చిన్న రొట్టెలో ఇట్లా కచ్చాపచ్చగా దంచినాను. ఇప్పుడు ఇవి కూడా వేసుకునేసి దీన్ని కూడా ఒకసారి బాగా కలిపేలాగా మొత్తం మిక్సీ చేసుకునేద్దాము. మనం ఒక చిటికెడు మిరప్పొడి వేసుకున్నాం కదా, పచ్చిమిరపకాయలు అనేది ఎక్కువ వేసుకుంటే మిరప్పొడి అనేది వేసుకోకుండా పర్లేదండి. నేను పచ్చిమిరపకాయలు కొద్దిగా వేసినాను కాబట్టి కొద్దిగా మిరప్పొడి కూడా వేసినాను. ఇప్పుడు మొత్తం పిండి అంతా కలిసిపోయింది కదా. ఇప్పుడు ఇందులో కొద్ది కొద్దిగా నీళ్లు వేసుకుంటూ చూసుకుంటూ కలుపుకోవాలి మనము. పిండి అనేది మరీ మెత్తగా ఉండకూడదండి, గట్టిగానే కలుపుకోవాలి. మనకి చపాతీ పిండి కన్నా కొంచెం గట్టిగానే ఉండాలి. ఇట్లా మొత్తం బాగా కలుపుకున్నాం కదా, ఈ విధంగా కలుపుకోవాలండి. పిండి అనేది మరీ గట్టిగా కాకుండా పలచగా కాకుండా ఇట్లా రావాలి మనకి. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకునేద్దాము. మనకేమి ఇది నానాల్సిన పని లేదు. దోశ పెనం ఒకటి తీసుకునేసి దానికి కొద్దిగా ఆయిల్ వేసుకునేద్దామండి. నేను డైరెక్ట్గా స్టవ్ మీదనే పెట్టుకున్నాను, స్టవ్ ముట్టికుండా ఇట్లా పెట్టుకునేసి నూనె వేసుకున్నాక ఇప్పుడు మనము ఒక పిండి ముద్దను తీసుకోవాలండి. పిండి ముద్దనంతా పల్చగా మనకి ఎట్లా కావాలంటే అట్లా తట్టుకున్న తర్వాత మళ్ళీ స్టవ్ ముట్టియాలి. ఇట్లా ఈ విధంగా నేను తట్టుకున్నాను కదా. మనకి ఈ సైడ్ ఏదన్నా క్రాకులు ఉంటే కూడా దాన్ని కూడా అడ్జస్ట్మెంట్ చేసుకునేసి ఇట్లా సెంటర్లో హోల్స్ చేసుకోవాలి. ఇలా సెంటర్లో హోల్స్ చేసుకునేస్తే మనకి ఆయిల్ వేసుకున్నప్పుడు ఇరువైపులా బాగా కాలుతాయండి. ఇప్పుడు మనం స్టవ్ ముట్టించుకునేసి ఈ హోల్స్లో అంతా కొద్దిగా ఆయిల్ వేసుకునేద్దాము. మనకి కొంచెం ఎక్కువే పడుతుందండి ఆయిల్. ఎక్కువ వేసుకుంటేనే ఇరువైపులా బాగా కాలుతుంది. దోశ పెనం స్టవ్ మీద పెట్టిన వెంటనే స్టవ్ ముట్టియకూడదండి. మనం ఇదంతా ప్రాసెస్ అంతా అయిన తర్వాత స్టవ్ ముట్టియాలి. ఇప్పుడు ఇది కాలుతూ ఉంటుంది కదా, ఇంకొక పక్క మనము ఇంకొక దోశ పెనం తీసుకునేసి దానికి కొద్దిగా ఆయిల్ వేసుకునేసి దీన్ని కూడా ఇట్లా బాగా ఆయిల్ అంతా పూసుకున్న తర్వాత ఇంకొక పిండి ముద్ద తీసుకోవాలి. ఒకవేళ మీ దగ్గర రెండు దోశ పెనాలు లేకపోతే మనం తాలింపులు కూరలు చేసుకుంటాం కదా, వెడల్పాటి పెనము, అందులో అయినా కూడా సేమ్ ఇదేలాగా చేసుకోవచ్చండి. ఎలా అయినా చేసుకోవచ్చు. ఇప్పుడు దీన్ని కూడా ఇదేలాగా సెంటర్లో హోల్స్ పెట్టుకునేసి దీన్ని కూడా సేమ్ ఒకేలాగా కాల్చుకోవాలి. మనకి ఎంతో ఈజీగా అయిపోతుందండి ఇది. ఇప్పుడు మనం ఫస్ట్ వేసింది ఒకసారి తిప్పుకునేద్దాము. ఇట్లా చిన్నగా గెరటితో కానీ లేదా దోశ గంటతో కానీ ఇట్లా తిప్పుకునేసి ఇది ఇట్లా తిప్పినాం కదా మనం, అది కూడా ఇంకొక పక్క పెట్టుకునేద్దాము ఆ పెనం కూడా. ఇది ఇంకా తొందరగా ఫ్రై అయ్యే విధంగా చూపిస్తానండి. ఇట్లా పెట్టుకున్నాక ఆయిల్ వేసుకున్నాం కదా, మనం మూత పెట్టి కుక్ చేసుకున్నామంటే ఇది రెండు వైపులా బాగా ఫ్రై అయిపోతుంది తొందరగా. చూసారు కదా, ఇప్పుడు దీన్ని కూడా తిప్పుకునేయాలండి. మనకి ఇదనేది మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి, సిమ్లో కానీ హై ఫ్లేమ్లో కానీ చేసుకోకూడదు. సేమ్ ఇదేలాగా మనము మిగతాదంతా చేసుకునేద్దాము. నాకైతే ఒక 3 రొట్టెలు వచ్చినాయండి. నేను తీసుకున్న పిండికి 3 రొట్టెలు వచ్చినాయి. ఇవి మనము ఈవినింగ్ స్నాక్స్ లాగైనా, మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అయినా, లేదా పిల్లలకి లంచ్ బాక్స్గా అయినా కూడా చేసుకొని పంపించచ్చండి. చాలా టేస్టీగా ఉంటాయి. ఇవి వేడివేడిగా తింటే సూపర్గా ఉంటాయండి. ఒకవేళ ఎక్కువ మోతాదులో చేస్తూ ఉంటే హాట్ బాక్స్లో వేసుకునేసి తర్వాత అయినా తినేయచ్చండి. చల్లారినాకైనా కూడా బాగుంటాయి, కానీ వేడి మీద మరీ టేస్టీగా ఉంటాయండి. దీనికి కాంబినేషన్ వచ్చేసి టమోటా చట్నీ అయితే సూపర్గా ఉంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి టమోటా చట్నీతో. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉండే బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను పెట్టే వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఇది మీరు కూడా ట్రై చేసి చూసి మీకు ఎలా వచ్చిందన్న విషయం కింద కామెంట్లో ఖచ్చితంగా షేర్ చేయండి.